Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మీరు thumbnail చూసే ఉంటారు కదా, సో అర్థమైపోయి ఉండొచ్చు, ఓకేనా. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం ఎక్కువ వ్యూస్ రావాలంటే మనం ఏం చేయాలనేది అయితే ఈ టాపిక్ అయితే చెప్తున్నాను అన్నమాట. చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలని అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నా. స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే మంచిగా అర్థమవుతుంది, బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. కొన్ని ట్రిప్స్ అయితే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు కొంచెం లైక్ వల్ల కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సో ఓకేనా, ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం లేదండి, మనకు వ్యూస్ పెరగాలంటే ఏం చేయాలి, మనకు ఎక్కువ పాపులర్ కావాలి మన షార్ట్స్ అంటే ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏం లేదండి, ఇప్పుడు మనం వైటీ స్టూడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వైటీ స్టూడియోలో మనకు కింద ప్లస్ మార్క్ ఉంటుంది కదా, ప్లస్ గుర్తుంటుంది, అక్కడ క్లిక్ చేయండి ఒకసారి. అనాలిస్టిక్ అని ఉంటుంది, ఓకేనా. అది క్లిక్ చేసిన తర్వాత మనకు పైన ఇట్లా కనిపిస్తుంది అన్నమాట, ఓవర్ వ్యూ, కంటెంట్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఒకసారి అది చెక్ చేయండి. అందులో ఆడియన్స్ ఉంటుంది, లాస్ట్ టు సెకండ్ ఉంటుంది ఆడియన్స్ అని. ఆడియన్స్ అనేది ఒకసారి క్లిక్ చేయండి. చేశాక కింద మనకు గ్రాఫ్ అనేది కనిపిస్తుంది కదా, వైలెట్ కలర్ పింక్ కలర్లో అలా కనిపిస్తుంది ఆ గ్రాఫ్ అనేది. అప్పుడు ఒకసారి అక్కడికి ఒకసారి పోయి చెక్ చేయండి. మనకు ఇప్పుడు వన్ వీక్ ఉంటుంది కదా, వీక్లో ఇక్కడ డేస్ అనేది చూపిస్తుంది. Sunday, Monday, Tuesday, Wednesday, Saturday, Sunday అనేది చూపిస్తుంది అన్నమాట. ఆ వీక్స్ చూడండి, ఆ డే మనకు ఏ రోజు ఎక్కువ మనకు వ్యూస్ వస్తున్నాయి అనేది చూడండి. మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, సబ్స్క్రైబర్స్ ఏ టైంలో ఫ్రీగా ఉంటారో, మన వ్యూస్ అనేది ఏ రోజు ఎక్కువ వెళ్తున్నాయో అది ఫస్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మనం మన వీడియో అనేది అప్లోడ్ చేస్తే అప్పుడు మన సబ్స్క్రైబర్స్ టైం ఫ్రీగా ఉంటారు కదా, అప్పుడు మనకు మన వీడియో అనేది ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మన సబ్స్క్రైబర్సే కదా మనకు ముందు నోటిఫికేషన్ రాగానే మనకు ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది కదా. అందుకే మన ఆ టైమింగ్స్ అయితే ఒకసారి ఖచ్చితంగా చెక్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఏ రోజు ఎక్కువ పోతుంది అనేది చెక్ చేయండి ఒకటి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనకు షార్ట్స్ అనేది ఎక్కువ వైరల్ కావాలంటే ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఇప్పుడు టైమింగ్స్కి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ 9 to 9:30, 10 ఆ లోపు పెట్టండి. ఆ లోపు మనకు షార్ట్స్ అనేది ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా 1, 1:30 లోపు పెట్టండి. అప్పుడు కూడా చాలామంది ఫ్రీగా ఉంటారు. సో అప్పుడు కూడా వెళ్తాయి అన్నమాట, వ్యూస్ అనేది ఎక్కువ పెరుగుతాయి, ఛాన్సెస్ అయితే ఆ టైంలో కూడా ఉంటాయి. 1:30 to 2 ఆ మధ్యలో పెట్టేసేయండి, అప్లోడ్ చేస్తే వ్యూస్ పెరుగుతాయి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ టైంలో 6, 6:30 ఆ లోపు ఖచ్చితంగా, అంటే అప్పుడైతే ఇంకా చాలామంది ఫ్రీగా ఉంటారు. సో ఆ టైంలో పోస్ట్ చేయండి, చాలా వ్యూస్ అనేది వస్తాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసి చూడండి.
నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, మీకే యూజ్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు లాంగ్ వీడియో ఉందనుకో, లాంగ్ వీడియోకి ఏ టైంలో పెట్టాలని అంటే లాంగ్ వీడియోకి అయితే ఇదేనండి నేను చెప్పేది. మార్నింగ్ టైంలో 9, 9:30, 10 ఆ లోపు పెట్టేసేయండి. అప్పుడు కొంతమంది అయితే ఫ్రీగా ఉంటారు. మళ్ళీ ఏంటంటే అది కూడా ఇప్పుడు కుకింగ్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పడం ఏంటంటే 2:30 to 4:30 ఆ మధ్యలో పెట్టండి. అప్పుడు చాలామంది ఉమెన్స్ కిచెన్కి సంబంధించిందంటే ఉమెన్సే చూస్తారు కదా ఎక్కువ వీడియోలు. సో ఆ టైంలో చాలామంది అయితే ఫ్రీగా ఉంటారని చెప్పగలను. ఎందుకంటే ఆ టైంలో ఫ్రీగా ఉంటారు ఉమెన్స్, అందుకే ఆ టైంలో కుకింగ్ ఛానల్ వాళ్ళు అయితే 2:30 to 4:30 ఆ మధ్యలో పెట్టేయండి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించిన ఛానల్ ఉందనుకో, ఆ ఛానల్ అయితే ఏ టైంలో పెట్టినా ఎడ్యుకేషన్ సంబంధించింది కాబట్టి వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసే ఉంటారు కదా. సో వాళ్ళకు నోటిఫికేషన్ రాగానే అదైతే చూస్తారు అన్నమాట. ఏ టైంలో పెట్టినా బెటరే ఉంటుంది ఎడ్యుకేషన్ సంబంధించింది. నాకు తెలిసి అయితే మార్నింగ్ 10 to 1 వరకు పెట్టండి, అప్పుడు ఇంకా ఎక్కువ వస్తుందని నేను అనుకుంటున్నా. ఈవినింగ్ టైంలో తక్కువ అండి ఎడ్యుకేషన్కి సంబంధించి, మార్నింగ్ టైంలోనే ఎక్కువ చూస్తారు, ఆ టైంలోనైతే పెట్టండి. మళ్ళీ ఇంకేంటంటే ఇప్పుడు పిల్లలకు సంబంధించింది ఏమన్నా కిడ్స్కి సంబంధించిన వీడియోస్ ఏమన్నా ఉన్నా కూడా అవి వాళ్ళు ఏ టైంలో ఉంటారో ఈవినింగ్ టైంలోనే ఫ్రీగా ఉంటారు కదా. సో ఈవినింగ్ టైంలో అవి అయితే పోస్ట్ చేయండి, అప్పుడు కొంచెం ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఫార్మర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా వ్యవసాయంకి సంబంధించిన, అవి కూడా ఈవినింగ్ టైంలోనే ఎక్కువ మంది ఖాళీగా ఉంటారని చెప్పగలను. సో ఈవినింగే పోస్ట్ చేయండి, అవి 6, 6:30 ఆ లోపే చేయండి, అప్పుడు ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటంటే మనం కమ్యూనిటీ పోస్ట్ అయితే పోస్ట్ చేస్తాం కదా, అప్పుడు కూడా మనకి ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వ్యూవర్స్, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకు నోటిఫికేషన్ పోగానే కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు. మనకు ఇప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే అంతమంది అయితే మన వీడియోస్ అనేది ఓపెన్ చేయరు కదా. సో మన కమ్యూనిటీ పోస్ట్ అనేది చేయడం వల్ల కమ్యూనిటీ పోస్ట్లో డైరెక్ట్ ఇట్లా ఓపెన్ కాగానే చూస్తారన్నమాట. కమ్యూనిటీ పోస్ట్ అయితే పెట్టండి, దానివల్ల కూడా మనకి ఎక్కువ వ్యూస్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కమ్యూనిటీ పోస్ట్ అయితే ఒకసారి పెట్టి చూడండి, అలా కూడా ప్రాఫిట్ అనేది ఉంటుందన్నమాట, యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే మనల్ని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఆడియన్స్ చెప్పా కదా, ఆడియన్స్ అనేది ఎప్పుడు ఫ్రీగా ఉంటారో అప్పుడే పెట్టండి అని, అది మాత్రం కంపల్సరీ చేయండి. గ్రాఫ్ అయితే మనం చెక్ చేసుకోండి, మనకి యూట్యూబ్ అనేది చూపిస్తుంది మన గ్రాఫ్ అనేది, అప్పుడు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అదైతే ఒకటి మెయిన్ పాయింట్ అయితే అదే అండి. మనం సబ్స్క్రైబర్స్ చూడడం వల్లనే కదా మనకి ఎక్కువ వ్యూస్ అనేవి పెరుగుతాయి. ఆ టైంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే యూజ్ అవుతుంది.